నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మహిళలు ఎవరైతే ఉండారో వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలా చేస్తే జరిమానా విధిస్తామని చెప్పి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. వివరాలేకి వెళితే, కొంతమంది మహిళలు ఎవరైతే ఉండారో చాలామంది డ్రైవింగ్ చేసేటప్పుడు మేకప్ వేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ప్రత్యక్షంగా మనం చూసుకుంటే ఇటీవల చాలా ఉల్లంఘనలు గుర్తించినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. చాలామంది డ్రైవింగ్ చేసేటప్పుడు పెదాలకు లిప్స్టిక్ పూసుకోవడం, లేకపోతే మొహానికి మేకప్ వేసుకోవడం వంటివి చేస్తూ ఉన్నారు. దీనివల్ల కువైట్లో మనం డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు డ్రైవింగ్ నుంచి వేరే దానికి మీద ధ్యాస మల్లుతూ ఉండడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. ఇటువంటి వారికి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు జరిమానాగా 75 దినార్లు జరిమానా విధిస్తామని చెప్పి ప్రకటించింది. కువైట్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉండారో మ్యాక్సిమం మనం చూసుకుంటే ప్రవాస మహిళలు ఎవరు డ్రైవింగ్ చేయరనమాట. ఎవరైనా ఇంకా ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే కానీ, టీచర్లు కానీ, ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, అటువంటి వారు మన భారతీయ మహిళలు కూడా అయితే డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎటువంటి మేకప్ వేసుకోకూడదని చెప్పేసి, డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు రోడ్డుపైనే దృష్టి పెట్టాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలియజేస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.